హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. డిగ్రీ కాలేజీలలో, గురుకుల డిగ్రీ కళాశాలల్లో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మహిళా గురుకుల డిగ్రీ కళాశాలల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వాళ్ళకి డిగ్రీ చదువుకోవడానికి అవకాశం కల్పిస్తున్నవి గురుకుల డిగ్రీ కళాశాలలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి S C welfare, B C welfare, S T welfare, minority welfare ఈ యొక్క వెల్ఫేర్ కాలేజీలన్నీ కూడా అడ్మిషన్లు, డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభమైనాయి. మీరు దోస్తులో పేరు నమోదు చేసుకోకపోయినా కూడా డైరెక్ట్గా వచ్చి అడ్మిషన్ తీసుకోవచ్చు. కొన్ని కాలేజీలు ఏమో సైన్స్ కోర్సులను ఆఫర్ చేస్తుంటే, మరికొన్ని కాలేజీలు ఓన్లీ స్పెషలైజ్డ్గా ఆర్ట్స్కు సంబంధించి, బీఏకి సంబంధించిన కోర్సులని ఇబ్రహీంపట్నం డిగ్రీ కళాశాల, మహిళా డిగ్రీ కళాశాల అందజేస్తూ ఉంది. ఇవి గురుకుల కాలేజీలు. హాస్టల్ సౌకర్యంతో పాటుగా ప్రతిదీ కూడా ఫ్రీగా అందజేయబడుతుంది. ఉచిత విద్య మరియు హాస్టల్ అనేవి ఈ యొక్క కాలేజీల యొక్క ప్రత్యేకత. దాంతోపాటు సెక్యూరిటీ పరంగా, ముఖ్యంగా అమ్మాయిలకి సెక్యూరిటీ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా హాస్టల్తో కలిగినటువంటి విద్యా వ్యవస్థ అందజేసేదే గురుకుల డిగ్రీ కళాశాల. ముఖ్యంగా ఇబ్రహీంపట్నం డిగ్రీ కళాశాలల్లో బీఏ కోర్సులని బీఏ కోర్సులు అందజేస్తుంది. ఎవరైనా సివిల్ సర్వీస్ డైరెక్ట్గా ప్రిపేర్ కావాలనుకున్న వాళ్ళకు కూడా డైరెక్ట్ బీఏ ద్వారా ప్రిపేర్ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బీఏలో చరిత్ర, economy, polity, public administration, geography, psychology, sociology, international relations, modern languages, English విషయాలతో కూడిన కోర్సులు అనేవి ఇబ్రహీంపట్నం డిగ్రీ కాలేజీలలో సోషల్ స్టడీస్లలో కోర్సులని ఆఫర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి అమ్మాయిలకి డిగ్రీలో చదువుకోవాలనుకునే వాళ్లకు హైదరాబాదు పరిసర ప్రాంతాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి వారైనా వచ్చి ఇక్కడ అడ్మిషన్స్ అనేవి తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు కావాలనుకుంటే ఈ కింది ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి తెలుసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఫోన్ నెంబర్ కనుక ఒకసారి చూస్తే nine one two one double zero four five two six, seven double nine three zero six five eight double zero నెంబర్లకు కనుక మీరు ఫోన్ చేయాల్సిందిగా డాక్టర్ హెచ్ రాధిక ప్రిన్సిపల్ గారు వివరాలు అందజేస్తూ ఉన్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు, మూడు సంవత్సరాల డిగ్రీ చేయదలిసిన వాళ్ళు ఈ కోర్సెస్లో మీరు జాయిన్ కావచ్చు. ఇబ్రహీంపట్నం డిగ్రీ కళాశాలల్లో ఆర్ట్స్ కోర్సులు ఉంటే మరికొన్ని కాలేజీలలో సైన్స్ కోర్సులు అనేవి అందజేయబడుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై డిగ్రీ కాలేజీలు అనేవి ఎస్సీ గురుకులాలు, బీసీ గురుకులాలు, ఎస్టీ గురుకులాలు, మైనార్టీ గురుకులాలు, అన్ని గురుకులాలలో అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. డిగ్రీలో జాయిన్ కావాల్సిన వాళ్ళు ఈ యొక్క కోర్సులలో జాయిన్ కావచ్చు. ఇబ్రహీంపట్నానికి సంబంధించిన కాలేజీ చైతన్యపూర్లో, దిల్సుఖ్ నగర్లోని చైతన్యపూర్లో ఇబ్రహీంపట్నానికి సంబంధించిన కాలేజీ ఇక్కడే మనకు అందుబాటులో ఉంది కాబట్టి మీరు జాయిన్ అయ్యే యొక్క ప్రయత్నం చేయవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కావాలనుకుంటే కింద ఉన్నటువంటి ఫోన్ నెంబర్లకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.